యోసేపు చేసిన పని ఏమిటంటే పాపము నుండి పారిపోయాడు. స్తోత్రం కలుగునుగాక. పాపము నుండి పారిపోయాడు. పాపము తన దగ్గరకు వచ్చి ఇదిగో చొక్కా పట్టుకున్నా కూడా, ఇదిగో బట్టలనైనా సరే ఓడబీక్కొని పరిగెత్తాడు యోసేపు. అక్కడ అంటాడు కదా ఒక మంచి మాట, నా దేవుని ఎదుట నేను ఇంతటి దుష్కార్యమును ఎలా చేయగలను? నా దేవుని ఎదుట, నన్ను చూస్తున్న నా దేవుని ఎదుట, నా తోడుగా ఉన్న నా దేవుని ఎదుట, నాతో ఉన్న నా దేవుని ఎదుట, నాలో ఉన్న నా దేవుని ఎదుట నేను ఇలాంటి దుష్కార్యం నేను ఎలా చేయగలను? పోతీఫరు భార్యకి ఇద్దరే కనపడుతున్నారు, కానీ యోసేపుకి ముగ్గురు కనపడుతున్నారు. అక్కడ పోతీఫరు భార్య ఇదిగో మన ఇద్దరమే కదా ఉందనుకుంటుంది, కానీ యోసేపు మాత్రము మన మధ్యలో దేవుడు ఉన్నాడని గ్రహించాడు. నీతో దేవుడు ఎప్పుడు ఉంటాడని నువ్వు గ్రహించాలి. ఎప్పుడు నీతోనే ఆయన ఉంటాడు, నీతోనే ఆయన ప్రయాణం చేస్తాడు, నీలోనే నివాసం ఉంటాడు అన్న సంగతిని మనం జ్ఞాపకం ఉంచుకోగలిగితే మన స్థితి మారిపోతుంది. ప్రియ దేవుని బిడ్డ, పాపం చేసే ముందు, మాట్లాడే ముందు, ప్రవర్తించే ముందు ఏ దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు అనేటువంటి ఒక భయము గనక మన హృదయంలో ఒక గూడు కట్టుకుని ఉంటే, మన హృదయంలో భయం ఉంటే దేవుడు మన స్థితిని మారుస్తాడు. స్తోత్రం కలుగును గాక. యోసేపు యొక్క స్థితి మారడానికి కారణము పాపం చేయటానికి అతడు ముందుకు వెళ్ళాల. పాపము నుంచి పారిపోయాడు, పాపం నుంచి తప్పించుకున్నాడు. ఎవరైతే ఈ రోజున పాపపు ఊబిలో నుంచి బయటపడతారో, పాపపు బంధకాల్లో నుంచి బయటపడతారో వారు విడవబడతారు, వారు రక్షించబడతారు, వారు హెచ్చించబడతారు. స్తోత్రం కలుగును గాక. అక్కడ పాపములో దాగున్నటువంటి ఒక సంగతి ఏమిటంటే, పాపములో ఒక భాగం ఏంటంటే, అక్కడ పోతీఫరు భార్య వివాహం జరిగినటువంటి ఆమె, కానీ యోసేపుకి వివాహం లేదు. దేవుడు ఇష్టపడనటువంటి రెండు రెండు విషయాలు, ఒకటి విగ్రహారాధన, రెండు జారత్వము. ఈ జారత్వాన్ని దేవుడు అంగీకరించడు అసలు. ఇక్కడ జరిగింది కూడా అదే. వివాహమైనటువంటి ఒక స్త్రీ వివాహం కానటువంటి యోసేపు మీద కన్ను వేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి సంగతి ఏమిటంటే, వివాహం అయిన వాళ్ళు వివాహం అయిన వారితో సంబంధం కలిగి ఉంటే దాన్ని వ్యభిచారం అంటారు. వివాహం అయినటువంటి వ్యక్తులు వివాహం కానటువంటి వ్యక్తులతో సంబంధం కలిగి ఉంటే దాన్ని జారత్వం అంటారు. జారత్వం అని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి నచ్చని రెండు విషయాలు, ఒకటి విగ్రహారాధన, రెండు జారత్వము. యోసేపు ఈ జారత్వం నుండి పారిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు జారత్వం నుండి పారిపోయాడు. ప్రియ యవనస్తుడా, లైవ్లో నుండి చూస్తున్న యవనస్తుడైనా సరే జారత్వం నుండి నువ్వు తప్పించబడితే నువ్వు హెచ్చించబడతావు. దేవుడు నీ స్థితిని మార్చగలుగుతాడు, దేవుడు నీ పరిస్థితులను మార్చగలుగుతాడు, నీ స్టేటస్ను కూడా మార్చగలుగుతాడు. స్తోత్రం కలుగును గాక.
పారిపోవాలి ప్రియ దేవుని బిడ్డ. పాపం వెంటబడుతున్నా కూడా పారిపోయిన వాడే రేపటి దినాన హెచ్చించబడతాడు. ఇది మొదటిది. రెండో సందర్భాన్ని మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము ఆరో వచనం నుంచి మనం చదువుదాం. పదహారో అధ్యాయము ఆరో వచనం.
వారు వచ్చినప్పుడు అతడు ఏలియాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు
వారు వచ్చినప్పుడు అతడు ఎలియాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను.
ఆయన ఆయన ఎదుట నిలిచి అనుకొనెను.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య మనుషులు లక్ష్య పెట్టు, యెహోవా లక్ష్య పెట్టు. నేను అతన్ని త్రోసివేసి
నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను.
మనుషులు పై రూపమును లక్ష్య పెట్టు,
మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
యెహోవా హృ-
స్తోత్రం కలుగునుగాక. ఈ సందర్భం మనకు చాలా బాగా తెలిసినటువంటి సందర్భమే. సౌలు దేవుని మాటకు వ్యతిరేకించి దేవుని ఆత్మను కోల్పోయినప్పుడు సమూయేలు